నమస్కారం. కొత్త సంవత్సరం మొదలైంది కదా?
అవును.
ఈ సందర్భంగా మనకొక ఆసక్తికరమైన ప్రవచనం దొరికింది.
అవును.
దాన్ని పట్టుకుని ఈరోజు మనం కాస్త లోతుగా మాట్లాడుకుందాం. ఇందులో ఒక ప్రశ్నతో మొదలుపెట్టారు. అది వినగానే నేనొక్క క్షణం ఆగి ఆలోచించాను.
ఏంటా ప్రశ్న?
ఆ ప్రశ్న, భవిష్యత్తులో దుఃఖాన్ని ఎలా నివారించాలి? ఇది మనం అందరం ఏదో ఒక సమయంలో అడిగే ప్రశ్నే. కాని ఇక్కడ విశేషమేమిటంటే, ఈ ప్రశ్న అడిగింది ఒక యక్షుడు, సమాధానం చెప్పింది సాక్షాత్తు బుద్ధుడు.
అవును, ఆళవక అనే యక్షుడడిగాడు. ఆ ప్రశ్నకు బుద్ధుడు చెప్పిన సమాధానమేంటో తెలుసా? అదే అసలు విషయం. ఆయన ఏవో గంభీరమైన తాత్విక సూత్రాలు చెప్పలేదు.
చెప్పలేదు కదా?
లేదు. మనలాంటి సాధారణ మనుషులు తమ జీవితాల్లో ఆచరించగల నాలుగు ఆ ఆచరణాత్మకమైన సూత్రాలు చెప్పారు. ఆ నాలుగింటిని అర్థం చేసుకుంటే భవిష్యత్తులో వచ్చే దుఃఖాన్ని నిజంగా నివారించవచ్చని ఆయన మార్గం చూపారు. మన ఇవాల్టి చర్చ అంతా ఆ నాలుగు సూత్రాల గురించే.
ఆ నాలుగు సూత్రాలు: సత్యం, ధర్మం, ధైర్యం మరియు త్యాగం. వినడానికి చాలా సరళంగా ఉన్నాయి. మొదట సత్యంతో మొదలు పెడదాం. సత్యం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది అబద్ధం చెప్పకూడదని. కానీ ప్రవచనంలో అంతకంటే లోతైన అర్థం చెప్పారు కదా.
ఖచ్చితంగా. ఇది కేవలం మాటలకే పరిమితం కాదు. ఇది మనసు, మాట, చేత మూడింటికీ వర్తిస్తుంది. మొదటిది మనతో మనం నిజాయితీగా ఉండటం.
మనతో మనం నిజాయితీగా ఉండటమా?
అవును. మన బలహీనతలు, మన తప్పులు మనకు తెలుసు. వాటిని కప్పిపుచ్చకుండా, మనల్ని మనం మోసం చేసుకోకుండా అంగీకరించడం సత్యంలో మొదటి మెట్టు. రెండోది, తప్పు జరిగినప్పుడు దాన్ని ఒప్పుకునే ధైర్యం. తప్పులు చేయడం మానవ సహజం. కాని దాన్ని ఒప్పుకొని నన్ను క్షమించండి అని అడగడం సత్యమార్గంలో ముందుకు నడిపిస్తుంది.
అంటే ఒక రకంగా మన మనస్సాక్షికి బానిసగా కాకుండా దానికి యజమానిగా ఉండటం లాంటిదా? అబద్ధం చెప్పిన ప్రతిసారీ మనసులో ఏదో ఒక మూల అశాంతి ఉంటుంది. దాన్ని తొలగించుకోవడమే అసలైన ప్రశాంతతకు మార్గమంటారా? ఉంటుంది.
కాబట్టి సత్యం అనేది ఆధ్యాత్మిక ప్రయాణానికి పునాది రాయిలాంటిది.
చాలా బాగుంది. ఇక రెండవ సూత్రం ధర్మం. సాధారణంగా ధర్మం అంటే మనం రైచస్నెస్ లేదా విధి అనుకుంటాం. కానీ ఈ ప్రవచనంలో దీనిని శిక్షణ అని అన్నారు. ఈ తేడా ఏమిటి? మన రోజువారీ జీవితంలో ఈ శిక్షణ ఎలా కనిపిస్తుంది?
మంచి ప్రశ్న. ఇక్కడ ధర్మం అంటే బుద్ధుడు బోధించిన మార్గం. ఆ మార్గంలో నడవడానికి మనకు మనం ఇచ్చుకునే శిక్షణ.
ఈ ప్రవచనంలో పది రకాల పుణ్యకర్మల గురించి ప్రస్తావించారు. కాని రెండు విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టారు.
అవేమిటి?
మొదటిది శీలపాలన, అంటే మన ప్రవర్తనకు కొన్ని నియమాలు పెట్టుకోవడం. రెండవది భావన, అంటే ధ్యానం ద్వారా మనస్సును శిక్షణ ఇవ్వడం.
శీలపాలన అనగానే పంచశీలలు గుర్తొస్తాయి. ప్రాణహాని చేయకపోవడం, దొంగతనం చేయకపోవడం లాంటివి. కాని మనలో చాలామందికి అన్ని నియమాలను ఒకేసారి పాటించడం కష్టమనిపిస్తుంది. దాని గురించి ఏమైనా ఆచరణాత్మకమైన సలహా ఉందా?
అక్కడే ఈ ప్రవచనం యొక్క గొప్పతనముంది. ఇందులో చాలా ఆచరణాత్మకమైన సలహా ఇచ్చారు. అన్ని నియమాలను ఒకేసారి మొదలుపెట్టాల్సిన అవసరం లేదన్నారు.
అలాగా?
అవును. ఉదాహరణకు, ఈ రోజు నుండి నేను ఏ ప్రాణికి హాని చేయను అని ఒక్క నియమంతో ప్రారంభించవచ్చు. అది స్థిరపడ్డాక దొంగతనం చెయ్యను అనే మరో నియమాన్ని జోడించుకోవచ్చు.
ఓ!
ఇలా నెమ్మదిగా, స్థిరంగా ఒక్కో ఇటుక పేర్చుకుంటూ ఒక బలమైన నైతిక భవనాన్ని నిర్మించుకోవచ్చు. ఇది ఎంతో స్ఫూర్తినిచ్చే పద్ధతి. అంతా ఒకేసారి చేయలేమని నిరాశపడకుండా ఒక్క అడుగుతో మొదలుపెట్టమని ప్రోత్సహిస్తుంది.
ఇది నిజంగా చాలామంది ధైర్యాన్ని ఇస్తుంది. ఇక ధర్మంలో రెండవ భాగమైన భావన, అంటే ధ్యానం. ఈ ప్రవచనంలో ధ్యానం ఎలా చేయాలో చాలా స్పష్టమైన సూచనలున్నాయని మనకు తెలిసింది. ముఖ్యంగా రెండు రకాల ధ్యానాల గురించి వివరించారు కదా?
అవును, సమతా భావన మరియు విపస్సనా భావన. సమథ అంటే మనసును ప్రశాంతపరిచి ఏకాగ్రతను సాధించడం.
సరే.
విపస్సన అంటే ఆ ఏకాగ్రతతో జీవితపు యథార్థ స్వభావాన్ని చూడటం, అంతర్దృష్టిని పొందడం. సమథ భావన కోసం మూడు అద్భుతమైన పద్ధతులను వివరించారు.
మొదటిది బుద్ధానుస్సతి అన్నారు. అంటే బుద్ధుడిని గుర్తు చేసుకోవడమా? ఎలా?
కేవలం రూపాన్ని గుర్తుచేసుకోవడం మాత్రమే కాదు, ఆయన తొమ్మిది గొప్ప గుణాలలో ఏదైనా ఒకదాన్ని తీసుకోవచ్చు. ఉదాహరణకు అర్హం అనే పదం. అర్హం అంటే ఆ అన్ని క్లేశాల నుండి విముక్తి పొంది పూజలకు అర్హుడైనవాడు అనర్థం.
ఓకే.
కళ్ళు మూసుకొని మనసులో అర్హం, అర్హం, అర్హం అని పదే పదే అనుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మనస్సులోని ఇతర ఆలోచనలన్నీ నెమ్మదిగా కరిగిపోయి ఆ ఒక్క పదంపై లగ్నమవుతుంది. దానివల్ల మనస్సులో ప్రశాంతత, తేలికదనం, సంతోషం కలుగుతాయి.
హ్మ్.
క్రమంగా మనస్సులో ఒక వెలుగు కూడా కనిపించవచ్చని ప్రవచనంలో ఉంది.
ఇక రెండవది ఆనాపానసతి, అంటే శ్వాస మీద ధ్యాస. ఇది చాలామందికి తెలిసిన పద్ధతే. కాని ప్రారంభంలో మనస్సు నిలవదు కదా, ఆలోచనలు వస్తూనే ఉంటాయి. దీనికేమైనా ఉపాయం చెప్పారా?
చెప్పారు. ప్రారంభకులకు మూడు దశల ప్రక్రియను సూచించారు. మనస్సు చాలా చంచలంగా ఉన్నప్పుడు మొదటి దశలో శ్వాసను లెక్కించడం. శ్వాస లోపలికి వెళ్లి బయటకొచ్చాక ఒకటి, మళ్ళీ రెండు, అలా ఎనిమిది వరకు లెక్కించి మళ్ళీ ఒకటి నుంచి మొదలుపెట్టాలి.
ఆలోచనలొచ్చి లెక్క తప్పితే?
మళ్ళీ ఒకటి నుంచే మొదలుపెట్టాలి. ఇది మనసును ఒకచోట కట్టిపడేయడానికి సహాయపడుతుంది.
ఓకే.
లెక్కించడం వల్ల మనసుకు ఒక పని దొరుకుతుంది. మరి రెండో దశ?
ఏకాగ్రత కొంచెం కుదిరాక లెక్కించడం ఆపేసి శ్వాసను గుర్తించడం, అంటే లేబలింగ్. శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు లోపలికి అని, బయటకు వస్తున్నప్పుడు బయటకు అని మనసులో అనుకోవాలి.
సరే.
మనస్సు ఇంకా స్థిరపడ్డాక మూడవ దశలో ఈ లేబలింగ్ కూడా ఆపేసి కేవలం ముక్కుకొన వద్ద తగిలే గాలి స్పర్శను సహజంగా గమనించాలి, ఏ నియంత్రణ లేకుండా. ఈ ప్రక్రియలో మనస్సు ఉన్నతస్థాయి ఏకాగ్రతను చేరుకుంటుంది.
ఇక మూడవ పద్ధతి అస్థిక భావన. ఇది వినడానికి కొంచెం భిన్నంగా ఉంది. ఒక అస్థిపంజరాన్ని ఊహించుకుంటూ ధ్యానం చేయడమా? అది కొంచెం భయంగా, జుగుప్సాకరంగా అనిపించదంటారా?
మొదట్లో అలా అనిపించవచ్చు. కాని దీని వెనుకున్న ఉద్దేశ్యం చాలా లోతైనది. మొదటిది శరీరం యొక్క అనిత్య స్వభావాన్ని గ్రహించడం. ఈ అందమైన శరీరం చివరికి మిగిలేది అస్థిపంజరమే అనే సత్యాన్ని చూడటం వల్ల శరీరంపై ఉన్న అతి వ్యామోహం తగ్గుతుంది.
ఓ.
రెండవది, సాంకేతికంగా చూస్తే అస్థిపంజరం తెలుపు రంగులో ఉంటుంది. దానిని వివిధ కోణాల్లో చూస్తూ ధ్యానం చేస్తున్నప్పుడు మనస్సులో ఆ తెలుపు రంగు ఒక నిమిత్తంగా, అంటే ఒక ధ్యాన వస్తువుగా స్థిరపడుతుంది. ఆ రంగుపై ఏకాగ్రత సాధించినప్పుడు అది ధ్యానములో లోతైన శోషణ స్థితులకు, అంటే ధ్యానాలకు దారితీస్తుంది.
అలాగా? అంటే దాని వెనుకున్న అసలుద్దేశ్యం ఇదా? చాలా ఆసక్తికరంగా ఉంది. ఇవన్నీ సమథ భావన. మరి విపసన గురించి ఏం చెప్పారు?
సమథ భావన మనస్సును ఒక పదునైన కత్తిలా తయారు చేస్తే, విపస్సన భావన ఆ పదునైన కత్తితో వాస్తవికతను విశ్లేషించడానికి సహాయపడుతుంది.
అంటే?
అంటే మన శరీరాన్ని, మనసును నేను, నాది అని కాకుండా అవి కేవలం పంచస్కంధాల సముదాయమని, లేదా పృథ్వీ, ఆపో, తేజో, వాయో అనే నాలుగు ధాతువుల కలయిక అని విశ్లేషించడం. ఈ విశ్లేషణ ద్వారా వాటి అనిత్య, దుఃఖ, అనాత్మ స్వభావం బోధపడుతుంది.
అయితే ఈ పదునైన పనిముట్టును రోజూ వాడాలంటే చాలా పట్టుదల కావాలి కదా. కేవలం తెలుసుకుంటే సరిపోదు. ఇక్కడే బహుశా మూడవ సూత్రమైన ధైర్యం లేదా ప్రయత్నం వస్తుందనుకుంటా.
ఖచ్చితంగా. ఇక్కడే ప్రవచనంలో ఒక అద్భుతమైన పోలిక చెప్పారు. రాత్రంతా ఒక సంగీత కచేరీలోనో స్నేహితులతో మాట్లాడుతూనో గడపడం మనకు చాలా సులభం.
అవును.
కాని ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం చాలా కష్టం.
ఇది అక్షరాల నిజం. రాత్రంతా ఒక సినిమా చూడమంటే చూస్తాం, కానీ ఐదు నిమిషాలు కళ్ళు మూసుకోవడం బ్రహ్మప్రళయంలా అనిపిస్తుంది. ఎందుకలా?
ఎందుకంటే ఇంద్రియ సుఖాలు మనల్ని సహజంగానే, ఎటువంటి ప్రయత్నం లేకుండానే ఆకర్షిస్తాయి. అవి ప్రవాహంతో పాటు కొట్టుకుపోవడం లాంటివి. కాని మంచి పనులకు, ధ్యానానికి, ధర్మ మార్గంలో పురోగమించడానికి స్పృహతో కూడిన ప్రయత్నం కావాలి. అది ప్రవాహానికి ఎదురీదడం లాంటిది.
అందుకే ధైర్యం లేదా వీర్యం అనే పదం వాడారు. ఇది ఒక్కరోజు చేసేది కాదు, ఇది ఒక నిరంతర సాధన.
అంటే వ్యాయామశాలకు వెళ్లడం లాంటిదా? ఒక్కరోజులో ఫలితం రాదు. కానీ రోజూ ఓ పదిహేను నిమిషాలు చేసినా ఏడాది చివరికి పెద్ద మార్పు కనిపిస్తుంది.
అద్భుతమైన పోలిక. ఆధ్యాత్మిక ప్రయత్నం కూడా అంతే. నిలకడ తీవ్రతను మించిపోతుంది. రోజూ ఐదు నిమిషాలతో మొదలుపెట్టినా దాన్ని నిలకడగా కొనసాగించడమే కీలకం. అంగుళీమాలుడు వంటి భయంకరమైన హంతకుడు కూడా తన పాత జీవితాన్ని వదిలి నిరంతర ప్రయత్నం వల్లే అర్హతుడయ్యాడు.
నిజమే.
ప్రయత్నముంటే ఏదైనా సాధ్యమే.
ఇక నాలుగవ చివరి సూత్రం త్యాగం. అంటే ఉదారత, దానం చేయడం. ఇది కేవలం కోటీశ్వరులు చేసే పనని చాలామంది అనుకుంటారు. కానీ ఈ ప్రవచనంలో చిన్న పనులను కూడా ప్రస్తావించారు.
అవును, త్యాగం అంటే మనకున్న దానిలో కొంత పంచుకోవడం. అది డబ్బు కావచ్చు, వస్తువులు కావచ్చు. మనం తినే ఆహారంలో ఒక ముద్ద పక్షులకు, జంతువులకు వెయ్యడం కూడా త్యాగమే.
అవునా?
ఖచ్చితంగా. పేదవారికి మనకు తోచినంత సహాయం చేయడం త్యాగమే. డబ్బు, వస్తువులు కాకుండా మన సమయాన్ని ఇవ్వడం, మన నైపుణ్యాలను ఇతరులకు నేర్పడం కూడా త్యాగంలో భాగమే.
దీని వెనక ఉన్న అసలైన తత్వం ఏమిటి? దానం చేయడం వల్ల మనకు పుణ్యం వస్తుందనేనా, లేక అంతకంటే లోతైన కారణముందా?
పుణ్యం వస్తుంది, కాని అంతకంటే లోతైన మానసిక ప్రయోజనముంది. త్యాగం చేయడం వల్ల నేను, నాది అనే అహంకారం, అనుబంధం నెమ్మదిగా తగ్గుతుంది. మనం ఏదైనా వస్తువును ఇది నాది అని పట్టుకున్నప్పుడు మనలో ఒక బిగుతు ఉంటుంది. దాన్ని ఇతరులకు ఇచ్చినప్పుడు ఆ పట్టు సడలుతుంది. ఈ అహంకారమే ఆధ్యాత్మిక మార్గంలో అతిపెద్ద అడ్డంకి. త్యాగం ఆ అడ్డంకిని కొద్ది కొద్దిగా తొలగించడానికి సహాయపడుతుంది.
సరే, ఇప్పటి వరకు మనం సత్యం, ధర్మం, ధైర్యం, త్యాగం అనే నాలుగు సూత్రాల గురించి వివరంగా చర్చించుకున్నాం. ఈ నాలుగు సూత్రాలు పాటించాం, సత్యంగా ఉన్నాం, ధ్యానం చేశాం, ప్రయత్నించాం, దానం చేశాం. అంతిమంగా ఏం జరుగుతుంది? అంతిమ లక్ష్యమేంటి?
అంతిమ లక్ష్యం ప్రజ్ఞను సాధించడం. ప్రజ్ఞ అంటే సమ్మాధిట్టి, సరియైన దృష్టి, సరియైన అవగాహన. ఇదొక గొలుసుకట్టు ప్రక్రియలాంటిది.
గొలుసుకట్టు ప్రక్రియ?
అవును. సత్యం, ధర్మం, ధైర్యం, త్యాగం అనేవి ఒక బలమైన పునాదిలాంటివి. ఈ పునాది మీద మనం సమథ, విపస్సన, ధ్యానం అనే భవనాన్ని నిర్మిస్తాం. ఆ నిరంతర సాధన వల్ల ప్రజ్ఞ అనే సూర్యుడు ఉదయిస్తాడు.
ఆ ప్రజ్ఞ అనే వెలుగు వచ్చినప్పుడు మనలోని అజ్ఞానమనే చీకటి దానంతటది తొలగిపోతుందన్నమాట. సరిగ్గా అర్థం చేసుకున్నానా?
ఖచ్చితంగా. అజ్ఞానమనే తల్లి పోయినప్పుడు దాని పిల్లలైన రాగం అంటే అతి ప్రేమ, అనుబంధం మరియు ద్వేషం వాటంతటవే నశిస్తాయి. మనం కొత్త కర్మలను సృష్టించడం ఆపేస్తాం. దానివల్ల సంసార చక్రం నుండి, అంటే పునరావృతమయ్యే పుట్టుక, చావుల దుఃఖం నుండి విముక్తి లభిస్తుంది. అదే అంతిమ లక్ష్యం, నిర్వాణం.
ఈ ప్రవచనంలో ఇంకొక ముఖ్యమైన విషయం కూడా నొక్కి చెప్పారు. ధ్యాన కేంద్రాలకు, విహారాలకు, అక్కడ సాధన చేసే భిక్షువులకు సహాయం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని.
అది నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది.
దాని వెనుక ఉన్న తర్కం చాలా అందమైనది. ఒకరు ధ్యాన కేంద్రం నిర్మించడానికి సహాయం చేశారనుకుందాం.
ఉమ్.
అక్కడ వంద మంది సాధన చేస్తే ఆ వంద మంది పొందే పుణ్యఫలంలో, ఆ ప్రశాంతతలో, ఆ జ్ఞానంలో దాతలకు కూడా భాగముంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ అవకాశాన్ని కల్పించారు.
ఓ, నిజమే కదా.
ధర్మప్రచారానికి సహాయపడటమనేది అత్యున్నతమైన పుణ్యకార్యాలలో ఒకటి. ఎందుకంటే అది ఒకరికి అన్నం పెట్టడం కాదు, వారి దుఃఖాన్ని శాశ్వతంగా తొలగించుకునే మార్గాన్ని చూపడానికి సహాయపడటం.
అది చాలా గొప్ప ఆలోచన. అంటే మనం నేరుగా ధ్యానం చేయలేకపోయినా సరైన వాతావరణాన్ని కల్పించటం ద్వారా కూడా ఆ ప్రయాణంలో భాగస్వాములం అవుతామన్నమాట. ఇది కర్మ అనే భావనను మరో కోణంలో చూపిస్తుంది.
అవును, అందుకే అది అత్యుత్తమమైన త్యాగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది.
కాబట్టి ఈ ధర్మప్రవచనం నుండి మనం నేర్చుకున్నదేమిటంటే, భవిష్యత్తులో దుఃఖం లేని జీవితం అనేది ఏదో అదృష్టం వల్ల రాదు.
రాదు.
దానికి స్పృహతో కూడిన ప్రయత్నం కావాలి. ఆ ప్రయత్నానికి నాలుగు మెట్లు: సత్యంగా జీవించడం, ధర్మాన్ని, ముఖ్యంగా శీలపాలన, ధ్యానాన్ని ఆచరించడం, మంచి పనుల కోసం నిరంతరం ప్రయత్నించడం మరియు ఉదారంగా త్యాగబుద్ధితో ఉండటం.
ఈ సూత్రాలు కేవలం మరుసటి జన్మను మాత్రమే కాదు, మరుసటి సంవత్సరాన్ని, చివరికి మరుసటి రోజును కూడా ప్రభావితం చేస్తాయని ఈ ప్రవచనం స్పష్టంగా సూచిస్తోంది.
నిజమే.
ఈ రోజు మనం చేసే ఐదు నిమిషాల ధ్యానం రేపటి మన మానసిక స్థితిని నిర్ణయిస్తుంది. ఈ సంవత్సరం మనం లేసే ఈ పునాది వచ్చే సంవత్సరం మన ఎదుగుదలకు కారణమవుతుంది. శ్రోతలు ఆలోచించాల్సిన ఒక విషయమేమిటంటే, ఈ నాలుగు సూత్రాలలో రేపటి నుండి ఒక చిన్న నిరంతర ప్రయత్నం మొదలుపెడితే ఏ ఒక్క సూత్రం వారి ప్రస్తుత జీవితంలో అతిపెద్ద సానుకూల మార్పును తీసుకురాగలదు.